రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తానని చెప్పిండు ఆడపడుచుల పెళ్లిలకు. ఆడపడుచుల పెళ్లిలకు రేవంత్ రెడ్డి తులం బంగారం ఇస్తానని చెప్పిండు. గా తులం బంగారము ఇచ్చే పాపాన పోలేదు. ఇకపోతే అది అక్కడ పక్కన పెడితే తులం ఇనుము కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేడట. ఎవరు? మన రేవంత్ రెడ్డి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తులం బంగారం ఇచ్చే పరిస్థితిలో కూడా లేడంట. చౌటుప్పల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచార సమావేశంలో మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇక వేదికపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, రాజ్యసభ మాజీ సభ్యుడు ఇక బడుగుల లింగయ్య యాదవ్, యాదాద్రి జెడ్పీ చైర్మన్ ఇక ఎలిమినేట్ ఎలిమినేటి సందీప్ రెడ్డి, ఇక పోతే అట్లనే మాజీ ఎమ్మెల్యేలు గాదరి కిషోర్, అంజయ్య, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, ఇక బీఆర్ఎస్ నాయకులు పల్లె రవి కూడా పక్కనే ఉన్నారు. ఇక పోతే తులం బంగారం ఇచ్చే పరిస్థితిలో కాంగ్రెస్ ఉందనుకొని మాటలు చెప్పేసింది ఏది రేవంత్ రెడ్డి సార్ చెప్పినాడు. కానీ చివరికి ఇనప ముక్క ఇచ్చే పరిస్థితిలో లేడంట. హామీలు అమలు చేయని సీఎం రేవంత్ రెడ్డి ఆడబిడ్డలకు లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నాడట. ఇక బోనస్ పేరుతో కాంగ్రెస్ ఒక పెద్ద బోగస్ డ్రామాలు చేసింది. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి, రాష్ట్రం దివాలా తీసిందని కూడా రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు. ఒక రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఉండి అట్లా మాట్లాడొచ్చా? ఇక అటు పదేళ్ల నిజం, ఇటు ఆరు నెలల అబద్ధాలు. ఇక మొత్తానికి కేటీఆర్ వేసుకున్నటువంటి దెబ్బ ఇది. రేవంత్ మీద కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఇట్లా ఉన్నాయి. ఇక కళ్యాణలక్ష్మి పథకం కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆడబిడ్డలకి ఇస్తానన్నటువంటి తులం బంగారం కాదు కదా, తులం ఇనుము కూడా ఇవ్వరని కూడా B R S working president K Taraka Rama Rao విమర్శించారు. ఆరు నెలల్లో లక్షన్నర పెండింగ్లు ఇక పెళ్లిళ్లు జరిగాయని, ఈ లెక్కన ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నారని కూడా చెప్పారు. ఆరు నెలల్లోనే లక్షన్నర పెళ్లిళ్ళైనాయి. ఈ పెళ్లిళ్ళన్నిటికీ బాకీయే రేవంత్ రెడ్డి సారు. లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నాడట. ఇక గత ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందేమిటో ఇక పట్టభద్రులు ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం నల్గొండ జిల్లా నకిరేకల్, మునుగోడు, దేవరకొండ, యాదాద్రి, భువనగిరి ఇక జిల్లా చౌటుప్పల్లో నిర్వహించినటువంటి సన్నాహక సమావేశాల్లో ఆయన ప్రసంగించారు. ఆయా సమావేశాల్లో కేటీఆర్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయని సీఎం రేవంత్ రెడ్డి అని ధ్వజమెత్తారు. ఇక నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆరు నెలల్లో చెప్ ఇస్తామని చెప్పినటువంటి మాట ఎక్కడ బాయే? ఇస్తామని చెప్పినటువంటి మాట ఎక్కడ బాయే? ఉత్తదే అయిపోయింది కదా మాట. చెప్పిన మాట బోగస్ అయిపోయా. సార్ చెప్పినాడు రేవంత్ సారు, కానీ ఉత్తదే అయిపోయింది, బోగస్ మాట అయిపోయింది.
రెండు లక్షల రెండు లక్షల ఉద్యోగాలు. ఇగో కథ గిట్లా ఉంది చూడురిగో. ఎటువా ఇది తొందరగా రాదేంద్రా భయ్ పేపరు. ఇగో నకిరేకల్ నకిరేకల్లో సమావేశానికి హాజరైన పట్టభద్రులు బీఆర్ఎస్ శ్రేణులు. మొత్తం మీద ఇగో నకిరేకల్లో పట్టభద్రులు హాజరయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇంకా ఆగమైపోతాం, ఇప్పటికే ఆగమైపోయినామని చెప్తున్నటువంటి మాట. ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి లాంటి ఇంద్రజాలికుడిని ఎక్కడ చూడలేదని ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డి ఇంద్రజాలికుడు అంట, మామూలు జాలికుడు కాదు. ఇక నోటిఫికేషన్లు లేవు, రాత పరీక్షలు లేవు, కానీ ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని దొంగ మాటలు చెప్తున్నారని విమర్శించారు. ఇక కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్లకు నియామక పత్రాలు ఇచ్చి వాటిని సిగ్గు లేకుండా తమ ఖాతాలో వేసుకోవడం రేవంత్ రెడ్డికే చెల్లిందని కూడా ఎద్దేవా చేశారు. ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేస్తామని నిరుద్యోగులకు నిరుద్యోగులను మోసం చేశారని రేవంత్ రెడ్డి అని దుయ్యబట్టారు. ఏ ము ఏ ముఖ్యమంత్రి అయినా రాష్ట్రం అప్పుల్లో ఉన్నదని ఇక చెప్తారా, దివాలా తీసిందని అంటారా? ఇట్ ఇక ఇట్లా మాట్లాడితే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయా అని ప్రశ్నించారు. పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేస్తే ఇక ప్రజలకు రేవంత్ రెడ్డి గాడిద గుడ్డునే చేతిలో పెట్టడం ఖాయమని కూడా మొత్తానికి హెచ్చరించినటువంటి అంశం. ఇకపోతే జీవో నలభై ఆరు, జీవో ఫార్టీ సిక్స్ ఇబ్బందులను ఇప్పటికీ అప్పటి మంత్రి జగదీష్ రెడ్డి తమతో చర్చించారని, అంతలోనే ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో అదిలే అది అలాగే మిగిలిపోయిందని కూడా చెప్పారు. జీవో ఫార్టీ సిక్స్ పైన ప్రభుత్వంపై కొట్లాడేందుకు తాము తమ ఎమ్మెల్యేలంతా సిద్ధంగా ఉన్నారని కూడా స్పష్టం చేసినటువంటి అంశం. ఇక మహాలక్ష్మి పథకం పైన అబద్ధాల ప్రచారం. మొత్తం మీద మహాలక్ష్మి పథకం మీద అబద్ధాల ప్రచారం చేస్తున్నారంట. తెలంగాణలో పదేండ్ల నిజం ఒకవైపు, ఆరు నెలల అబద్ధాల హామీలు మరోవైపు ఉన్నాయని కూడా అని కేటీఆర్ వివరించారు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ మహమ్మారిని తరిమి కొట్టండి, కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. ఇక మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి మంచినీరు అందించి ఫ్లోరైడ్ను రూపు మాపాలని కూడా గుర్తు చేశారు. ఇక వెయ్యేండ్లు గుర్తు వెయ్యేండ్లు గుర్తుండిపోయేలా యాద యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కూడా పునర్నిర్మించినటువంటి ఘనత కేసీఆర్దే అని ప్రశ్నించారు. మహాలక్ష్మి పథకం తెలంగాణలో అమలవుతుందంటూ ఇక రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అబద్ధాలు చెప్పారని కూడా మండిపడ్డటువంటి అంశం. ఏడబోయింది మహాలక్ష్మి పథకం, అది కూడా రాకపాయే. ఇక ఇటు బిట్స్ ఇక పిలాని, అటు పల్లి బఠానీ, ఇటు బిట్స్ పిలాని, అటు పల్లి బఠానీ. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో మొత్తానికి ఇటువైపు బిట్స్ పలాని పిలాని, ఇక అటువైపు పల్లి బఠానీ ఉన్నారని కూడా ఎవరు కావాలో పట్టభద్రుల్ని నిర్ణయించుకోవాలని కూడా కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి రాకేష్ రెడ్డి ఇక ఉన్నత విద్యావంతుడు, ఇక గోల్డ్ మెడలిస్ట్ కాగా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న పైన యాభై ఆరు క్రిమినల్ కేసులు ఉన్నాయని డెబ్బై నాలుగు రోజులు ఇక చంచల్గూడ జైలు జీవితం గడిపారని కూడా చెప్పారు. ఈ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికల్లో పట్టభద్రులు ఆలోచించి ఓటేస్తే కాంగ్రెస్కు మొదటి హెచ్చరిక ఇక చేసినట్టు అవుతుందని కూడా పిలుపునిచ్చారు. శాసన మండలిలో ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రశ్నించేటోడు ఉండాలని కూడా ఇక ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కాదని చెప్పారు. ఉండాలని కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కాదని చెప్పినటువంటి అంశం. ఇక ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపిస్తే నిరుద్యోగుల, విద్యార్థుల, ఉద్యోగుల సమస్యలపైన నిలదీస్తారని కూడా చెప్పారు. తీన్మార్ మల్లన్న గెలిస్తే దాడులు, బ్లాక్ మెయిలింగ్స్ తప్ప ప్రజలకు ఒరిగిందేమీ లేదని కూడా ఉండదని కూడా స్పష్టం చేసినటువంటి అంశం. ఇకపోతే తీన్మార్ మల్లన్నతో కోమటిరెడ్డి బ్రదర్స్కు కొత్త భయం, జగదీష్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇక తీన్మార్ మల్లన్న తమ పదవులకు ఎక్కడ ఇక ఎసరు పెడుతున్నాడు ఎసరు పెడతాడన్న ఇక భయం కోమటిరెడ్డి బ్రదర్స్కు పట్టుకుందని కూడా మాజీ మంత్రి ఎమ్మెల్యే జి జగదీష్ రెడ్డి ఎద్దేవా చేశారు. గతంలో ఇద్దరిని యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్లో ఇరుకున పెట్టినటువంటి చరిత్ర మల్లన్నదని గుర్తు చేశారు. అలాంటి బ్లాక్మెయిల్ చేతికి ఆయుధం ఇస్తే ఇక స సమాజానికి ప్రమాదకరమని కూడా హెచ్చరించారు. అందుకే నల్గొండ, ఖమ్మం, వరంగల్ వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని మొదటి ప్రాధాన్యం ఓటు వేసి గెలిపించాలని చెప్తున్నటువంటి అంశం. ఇక కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్, రెండు లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డులు, ఇక అమ్మాయిలకు స్కూటీ, ఇవన్నీ ఏమయ్యాయని ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలో కరెంటు లేక ఇక సెల్ ఫోన్లు సెల్ ఫోన్ లైట్లతో ఆపరేషన్లు చేస్తున్నటువంటి దుర్భాగ్య దౌర్భాగ్య పరిస్థితి నెలకొన్నదని కూడా విమర్శించారు. ఇది చేతగాని పనిచేయని మోసకారి ప్రభుత్వం అని కూడా ప్రజలకు అర్థమైందని కూడా పేర్కొన్నారు. ఇక ఆయా సమావేశాల్లో జెడ్పీ చైర్మన్లు బండ నరేందర్ రెడ్డి, ఎలిమినేటి ఎలిమినేటి సందీప్ రెడ్డి, ఇక మాజీ ఎంపీ బడుగుల లింగయ్య, ఇక దివ్ జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి ఎలిమినేటి సందీప్, మొత్తానికి సందీప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గాదరి కిషోర్, అంజయ్య, చిరుపర్తి లింగయ్య, ఇక రామవత్ రవీంద్రకు ఇక రవీంద్ర కుమార్, ఇక గువ్వల బాలరాజు, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, ఇకపోతే అంజయ్య యాదవ్, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు క్యామ మల్లేషు, ఇక చెరుకు సుధాకర్, దూదిమెట్ల బాలరాజు యాదవ్, మొత్తానికి వీళ్ళందరూ పాల్గొన్నటువంటి అంశం. ఇగో ఇట్లా తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం. తీన్మార్ మల్లన్నను గెలిపిస్తే మొత్తం ఆగమైపోతుందని చెప్తున్నటువంటి కథ.